Welcome to NRK Narrates. ఇటీవల కాలంలో బాలీవుడ్, తెలుగు అలాగే తమిళ్ భాషల్లో ఒక సినిమా రిలీజ్ అయింది. యానిమల్ అనే పేరుతోటి ఒక సినిమా రిలీజ్ అయిపోయింది. ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆ సినిమా మీద చాలా విమర్శలు వచ్చాయి. చాలా బాగా ఆడుతుంది అనుకుంటున్నాను సినిమా, కానీ ఎంత స్థాయిలో ఆడుతుందో అంతే స్థాయిలో, అంతకంటే ఎక్కువ విమర్శలు వచ్చాయి. ఏంటంటే ఆ సినిమా చాలా బ్యాడ్గా ఉందని, మానవ సంబంధాలకు అతీతంగా ఉందని, హింస ఎక్కువగా ప్రేరేపితమవుతుందని, పైపెచ్చు మెయిన్ మోటోగా శృంగారాన్ని తప్పుదోవ పట్టించి, లేకపోతే ఎక్కువ సంబంధాలు, శృంగారపరమైన సంబంధాలు కలిగి ఉండి విశృంఖలంగా ఆ ఉండే ఆ సీన్స్ కానీ ఆ కథ కానీ అందులో ఉందన్నట్టుగా చాలామంది దాన్ని విమర్శించారు. ఇప్పుడు దాని మీద చాలా విమర్శలు వస్తున్నాయి. సందీప్ రెడ్డి వంగ గతంలో కొన్ని తెలుగు సినిమాలు చేసిన డైరెక్టర్ గారు అక్కడ బాలీవుడ్లోకి వెళ్ళి కొంతమంది హీరో విలన్లతో ఒక సినిమా చేశారు. అయితే ఇందులో జుగుప్సాకరమైన హింసతో పాటు శృంగారపు పరిధి దాటిపోవటం, చూడలేనితనంగా ఉండడం, ఒక ఆ టైటిల్ తగ్గట్టుగా, యానిమల్ తగ్గట్టుగా ఒక జంతువులు ఎలా బిహేవ్ చేస్తారు, జంతువులు ఎలా అయితే ఉంటారో అలా ఉండడం, చాలా సమాజానికి దూరంగా, ఒక సభ్య సమాజానికి మెసేజ్ ఇవ్వకుండా, ఒక మంచి మెసేజ్ ఇవ్వకుండా వీలైనంత వరకు వారిని మరొక విధంగా ప్రోత్సహించే కార్యక్రమంగా ఈ సినిమా ఉందని చాలామంది అంటున్నారు. అంటే యానిమల్ అనే ఆ టైటిల్ పెట్టి నిజంగా జంతువులాగా ప్రవర్తించారు, జంతువులాగానే బిహేవ్ చేశారు, వావి వరుసలు లేకుండా, ఉచ్చ నీచాలు లేకుండా, అసలుకి ఏం తీస్తున్నారో ఏం చేస్తున్నారో తెలవకుండా ఒక అవుట్ ఆఫ్ the box వెళ్ళి సమాజాన్ని చూసే వాళ్ళలో ఒక వింతైన ఆలోచనలు కలిగించి దాన్ని ప్రేరేపించేదిగా ఈ సినిమా ఉంటుందని చాలామంది చెప్తున్నారు. మరి ఇటువంటివి సమాజానికి చేడు తెచ్చేవి, సంబంధాలు, మానవ సంబంధాలను రూపుమాపేవి, మంట కలిపేవి ఎందుకు సెన్సార్ బోర్డు అనుమతిస్తుందో అర్థం కాదు. ఇందులో సీన్స్ కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నాయట. చాలా సీన్స్ చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. మరి ఎందుకు ఈ సెన్సార్ బోర్డు ముఖ్యంగా ఎందుకు ఇటువంటి సినిమాలకు పర్మిషన్ ఇస్తుంది, ఎందుకు క్లీన్ సర్టిఫికెట్ ఇస్తుంది, ఎందుకు దాన్ని పర్మిట్ చేస్తుందో ఎవరికి అర్థం కాదు. సినిమాలు అనేవి ప్రజలను మేలుకొల్పే విధంగా ఉండాలి, మెసేజ్ ఓరియంటెడ్గా ఉండాలి. అలా లేకపోతే కాస్త ఎంటర్టైన్గా అన్నా ఉండాలి. అటు ఎంటర్టైన్గా లేకుండా, మేలుకొల్పే విధంగా లేకుండా, సమాజంలో వారిని చెడగొట్టే విధంగా, మరో పర్వర్టెడ్ ఆలోచనలకు వచ్చే విధంగా తీయటం అనేది ఎంతవరకు కరెక్ట్?
ఎంతవరకు కరెక్ట్? విశృంఖలమైన హింస, విశృంఖలమైన శృంగారం, ఒకరితో కాకుండా పరిపరి విధాలుగా లైంగిక సంబంధాలు, అసలుకు అంటే మానవ సంబంధాల్లో జరగని అంశాలు కూడా అందులో సృజించి ఇదేదో పెద్ద గొప్ప అన్నట్టుగా ఆ డైరెక్టర్ గారు కానీ ఆ సినిమా కానీ నడుస్తుంది. చాలామందికి నచ్చవచ్చు, చాలామంది దాన్ని ఫేవర్గా చూడొచ్చు, కానీ అల్టిమేట్గా సమాజానికి ఇది చేటు చేస్తుంది. సమాజంలో ఒక వింతైన లేకపోతే ఒక వైల్డ్ థాట్ను ప్రజల్లో నింపేస్తుంది. నిజంగా యానిమల్ థాట్ను ప్రజల్లోకి నింపేస్తుంది. ఇటువంటి ఆలోచనలు ఆ డైరెక్టర్ గారికి రాకుండా ఉంటే మంచిది, తీయకుండా ఉంటే మంచిది. గతంలో ఈ డైరెక్టర్ గారే అర్జున్ రెడ్డి అనే సినిమా తీశారు. సో దాని మీద కూడా విమర్శలు వచ్చాయి, దాన్ని కూడా చూశారు. అంటే ప్రజలు మీరు అటువంటివి చూస్తున్నారు కాబట్టి మేము చేస్తున్నామని చెప్తున్నారు. అసలు ఎందుకు తీయాలి? ఎందుకు ఇటువంటి రెచ్చగొట్టే ఆలోచనలు ప్రజల్లో ఉంచాలి? ఎంటర్టైన్మెంట్ మాధ్యమైన ఈ సినిమాను ఇలా పర్వర్టెడ్గా లేకపోతే హింసను ప్రేరేపించేందుగా ఎందుకు తీయాలి? సమాజాన్ని ఏ రకంగా మీరు ఉద్ధరించినట్టు? సరే, వాళ్ళు ఉద్ధరించకపోగా, సరే వాళ్ళు ఏదో కమర్షియల్గా వాళ్ళు ఏదో డబ్బుల పరంగా తీసుకుంటున్నారు అనుకున్నా, కానీ సెన్సార్ బోర్డు ఏం చేస్తుంది? సెన్సార్ బోర్డు ఎలా సర్టిఫికేట్ ఇస్తుంది? మీకు ఆ మోటో లేదు కదా, మీకు ఆ వ్యాపారం లేకపోతే డబ్బులు సంపాదించాలన్న ఆ ధ్యాస సెన్సార్ బోర్డుకు ఉండదు కదా. మీరెందుకు అటువంటి వాటిని అనుమతించారు? ఒకసారి మీరు కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాలి. కొన్ని సినిమాలను స్క్రూటినీ చేయాల్సి ఉంటుంది. కొన్ని సినిమాల్లో చాలా సినిమాల్లో కొన్ని సీన్స్ను కొన్ని అభ్యంతరకరమైన కట్ చేస్తారు. మరి ఇందులో యానిమల్ సినిమాలు ఎందుకు కట్ చేయలేదో, ఎందుకు అవన్నీ ఇప్పుడు రన్లో నడుస్తున్నాయో ఎవరికీ అర్థం కాదు. చాలామంది చాలా విమర్శలు మేధావులు చేసిన ఆ సినిమా ఇంకా ఆ జనరంజకంలోకి వెళ్ళి వాళ్ళు తీసుకుపోయి ఇంకా చేస్తున్నారు తప్ప ఇప్పటికైనా సెన్సార్ బోర్డు కానీ భారతీయ చలనచిత్ర మండలి కానీ దీనిపైన పెద్దగా యాక్షన్ తీసుకోకుండా నడుస్తూ ఉంటుంది. ప్రజలారా ఒకసారి గమనించండి, ప్రజల్లో సునిశ్చితమైన మానవ సంబంధాలపై ఎక్కువ మనం ఫోకస్ చేయాలి. కానీ యానిమల్ లాంటి ఒక వావి వరుసలు మర్చి ఉచ్చనీచాలు మర్చిపోయి తీసే సినిమాలను మీరు దానికి ఎడిక్ట్ కావాకండి, దాన్ని చూడకావాకండి. అది చూసినా కానీ దాన్ని మనలోకి తీసుకొని, మనసులోకి తీసుకొని దాన్ని వేరే విధంగా ట్రై చేయకుండా ఉంటేనే మంచిది.